Ramudu మహేంద్రగిరికి వెళ్ళిన తరువాత రాముడు తన వద్ద ఉన్న విష్ణుధనుస్సును, బాణమును వరుణదేవునికి ఇచ్చాడు. తరువాత రాముడు వశిష్ఠుడు మొదలగు ఋషులకు, బ్రాహ్మణులకు నమస్కరించాడు. తండ్రి దశరథుని చూచి ఇలా అన్నాడు: తండ్రి, పరశురాముడు వెళ్ళిపోయాడు. ఇంక మనము అయోధ్యకు ప్రయాణము సాగిద్దాము. మన పరివారమునకు, సేనలకు అనుజ్ఞ ఇవ్వండి అని అన్నాడు. అప్పటిదాకా ఆశ్చర్యంతో చూస్తున్న దశరథుడు ఒక్కసారి తెలివిలోకి వచ్చాడు. రాముని గట్టిగా కౌగిలించుకున్నాడు. శిరస్సును ముద్దు పెట్టుకున్నాడు. అటూ ఇటూ చూచి పరశురాముడు వెళ్ళిపోయాడు అని నిర్ధారించుకున్నాడు. ఆనందంతో పొంగిపోయాడు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు మరలా జన్మమెత్తినట్టు భావించాడు. దశరథుని మనస్సు కుదుటపడింది. తన సైన్యమునకు అయోధ్యకు ప్రయాణము సాగించమని ఆజ్ఞాపించాడు. అందరూ అయోధ్యకు చేరుకున్నారు. వీరి రాకముందు తెలిసిన అయోధ్యాపుర వాసులు వారికి ఘనస్వాగతం పలికారు. నగరమంతా మామిడి తోరణములతోనూ అరటి స్తంభములతోనూ రకరకాల పూలతోనూ అలంకరించారు. మంగళవాద్యములతో రామునికి ఎదురేగి స్వాగతం పలికారు. అందరూ రాజనగరు ప్రవేశించారు. కౌసల్య, సుమిత్ర, కైకేయి ఎదురుగా వచ్చి కొత్త కోడళ్లను ఆహ్వానించి లోపలకు తీసుకొని వెళ్ళారు. సీతకు, ఊర్మిళకు, మాండవికి, శృతకీర్తికి కొత్త పట్టుబట్టలు అలంకరింపజేశారు. నూతన వధూవరులు గృహప్రవేశ కార్యక్రమంను నిర్వర్తించారు. గృహదేవతలను పూజించారు. జనకుని పుత్రికలు అత్తగార్లకు పెద్దలకు నమస్కరించి వారి ఆశీర్వాదములను తీసుకున్నారు. బ్రాహ్మణులకు గోదానములు, సువర్ణదానములను చేసి వారిని తృప్తిపరిచారు. ఆ రాత్రి అందరూ చాలా సంతోషంగా గడిపారు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు తండ్రి దశరథునికి సేవ చేసుకుంటూ ఉన్నారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత దశరథుడు భరతుని చూచి ఇలా అన్నాడు: నాయన భరత, నీ మేనమామ యుధాజిత్తు నిన్ను తన వెంట తీసుకుని వెళ్ళుటకు కైకేయ రాజ్యము నుండి వచ్చాడు. ఆ విషయము నాకు మిథిలలోనే చెప్పాడు. శుభకార్యములు జరుగుచుండుట వలన వీలు కాలేదు. నీవు నీ తాతగారింటికి వెళ్ళి ఆయనను సంతోషపెట్టు అని అన్నాడు. భరతుడు తండ్రి మాట ప్రకారము చేశాడు. తండ్రికి, తల్లులకు, పెద్దలకు, పురోహితులకు నమస్కరించి వారి ఆశీర్వాదము, వారి అనుమతి తీసుకున్నాడు. శత్రుఘ్నుడు వెంటరాగా తన తాతగారింటికి ప్రయాణమయ్యాడు. భరత శత్రుఘ్నులు వెళ్ళిన తరువాత రామలక్ష్మణులు తండ్రిగారికి సేవ చేసుకుంటూ ఉన్నారు.
తండ్రి అనుమతితో రాముడు ప్రజలకు ఉపయోగపడే ఎన్నో పనులను చేశాడు. పూర్తిగా నియమములను పాటిస్తూ తండ్రికి రాజ్యపాలనలో సాయం చేస్తున్నాడు. ఎవరి మనస్సు నొప్పించకుండా అందరికీ అనుకూలంగా ప్రవర్తిస్తున్నాడు. రాముని ప్రవర్తనకు, గుణగణములకు అయోధ్య ప్రజలు ఎంతో సంతోషించారు. రాముని వంటి ప్రభువు తమకు కావాలని కోరుకున్నారు. రాముడు రాజ్యకార్యములలో పడి భార్యను నిర్లక్ష్యము చేయలేదు. సీతను ఎంతో ప్రేమానురాగాలతో చూసుకునేవాడు. ఎల్లప్పుడూ ఆమెను తన హృదయ పీఠమునందు నిలుపుకునేవాడు. సీత కూడా రాముని ఎడల ఎంతో ప్రేమతో ప్రవర్తించేది. రాముని విడిచి ఒక్క క్షణం కూడా ఉండేది కాదు. రాముడు సీత మధ్య ఉన్న ప్రేమ దినదినాభివృద్ధి చెందుతూ ఉండేది. ఒకరి హృదయం తెలిసి మరొకరు నడుచుకునేవారు. వారి అన్యోన్యానురాగములతో కూడిన దాంపత్యము చూచి కౌసల్య ఎంతో మురిసిపోయేది. ఆ ప్రకారంగా రాముడు సీత సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిలాగా ప్రకాశిస్తున్నారు.